కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ సన్నిధి. రచయిత్రి శిరీష తంగిరాల గారు. సంస్కృతాంధ్ర భాషల్లో చక్కటి ప్రవేశం గల శిరీష గారు రెండు భాషల్లోనూ ఎన్నో పద్యాలను రచించి వారి ఫేస్బుక్ మాధ్యమం ద్వారా అందరితో పంచుకుంటూ ఉంటారు. మరి వారు రాసిన ఈ సన్నిధిని చూద్దాం. అవి ధనుర్మాసం ప్రారంభపు రోజులు. వ్యాపార రాజధాని ముంబై మహానగరం నుండి సొంతూరుకు బయలుదేరాడు జనార్దన్. ఆటో బాబాయికి ముందు రోజే చెప్పాడు. బస్సు దిగ్గానే రెడీగా ఉన్నాడు బాబాయ్. ఊరంతా నెలపట్టు పెట్టడం మొదలెట్టారు. ప్రకృతికాంత పచ్చని పట్టుచీర మీద ముత్యాలు పడుతున్నట్లు మంచు కురుస్తోంది. ముగ్గులు పెడుతున్న పడుచులు మహాలక్ష్ములే. ఇంటి దగ్గర దిగాడు. కాస్త ఫ్రెష్ అయి అమ్మా నాన్నలతో మాట్లాడి బయటికెళ్తానమ్మా అంటూ లేచాడు జనార్దన్. ఏరా, వాడి దగ్గరకేగా? ఆ అమ్మా. వచ్చాడు సరాసరి స్నేహితుడింటికి. ఉన్నాడా అత్తయ్య? గుళ్ళో ఉన్నాడ్రా. అప్పుడే పూజ చేసి వస్తున్నాడు తారక్. హారతిచ్చాడు జనార్దన్కి. ఏరా హీరో, బావున్నావా? ఇటే వచ్చావా ముందు? ఇటేరా బాబు. బాగా చదువుకున్న మంచి ఉద్యోగం కంటే శివసేవే ముఖ్యం అనుకున్నవాడు తారక్. మంచి వర్చస్సు. దేవుడి సముఖంలో మరింత వెలిగిపోతుంటాడు. కొత్తగా చూస్తున్నట్లు చూసుకున్నాడు జనార్దన్. ఇంటి దారి పట్టారు. రారా, అమ్మ దోశలేసింది, తిందాం అన్నాడు తారక్. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి నాకిష్టం అన్నాడు జనార్దన్. లేకపోయినా అదే తినాలి. ఉన్నవి కొబ్బరికాయలు, పొలంలో ఉన్న మామిడి చెట్లు. వీడి నిండుదనం చూసి అన్నీ ఉన్నవారే అసూయపడాలి అనుకున్నాడు జనార్దన్. పొలం వైపుకెళ్లారిద్దరు. ఏంట్రా, దేవిగారి దర్శనం అయిందా అన్నాడు తారక్. ఆ చూశాలే. ఓ చూశావా? ఊళ్ళో వేణుగోపాలస్వామి గుడి పూజారిగారమ్మాయి అనఘ. మంచి స్నేహం జనార్దన్కు. అంతకు మించి స్నేహితులిద్దరూ కబుర్లలో పడ్డారు. చాలా రోజులైందిరా నీ నోటంట పద్యం విని, ఓ చక్కటి పద్యం చదువురా మిత్రుడిని కోరాడు జనార్దన్.
తగునీ చక్రి విదర్భ రాజస్తుకున్ అంటూ ఆరంభించి మా పుణ్యమూలంబునన్ అని ఎంత బాగా ముగించాడు పోతన రుక్మిణీ కళ్యాణంలో అంటూ ఆ పద్యం వినిపించాడు జనార్దన్. మధ్యాహ్నం. హేమంత మధ్యాహ్నాలు ఎంత అందంరా అన్నాడు తారక్. సూర్యుడిని చూడు, చంద్రుడిలా ఉన్నాడు. తోటంతా తిరుగుతుండగా సాయంకాలం అయింది. గోధూళి వేళ. పొలంలో పక్కన ఉన్న చెరువులో సంధ్య చేసుకున్నాడు తారక్. పొలాల గురించి ఆరా తీశాడు జనార్దన్. పర్వాలేదని మాట దాటేశాడు తారక్. అప్పుడే వచ్చిన లేగదూడ తారక్ మీదకి ఎక్కింది. ప్రేమగా లాలించాడు. చెరువులో దిగడానికి చలికి భయపడుతుంటే నీరు తాగించాడు. జనార్దన్ ఆగలేక అడిగాడు, ఏరా, ఏ అమ్మాయినా ఉంటే చెప్పరా? మనసులో ఉన్న సుముఖి సంగతి చెప్పకుండానే మాట దాటేస్తూ, తాను దూర సందులేదు, మెడకు డోలా, అంత ఓపిక సంపద రెండూ లేవురా, వదిలేయ్ నవ్వేశాడు. అటుగా వస్తున్న అనఘ, ఏం చెల్లాయ్, మా వాడొస్తే గాని మీకు మా పొలాలతో పనిపడదా? అదేం లేదన్నా, జాగ్రత్తరా అంటూ వెళ్ళిపోయాడు అక్కడి నుండి తారక్. కాసేపు మనస్ఫూర్తిగా మాట్లాడుకున్నారు అనఘ జనార్దన్. ఊళ్ళో పరిస్థితుల గురించి అడిగాడు. గుడి పొలాలు రెండూ అంత బాలేవని చెప్పింది అనఘ. అన్నయ్య చెప్పలేదు కదా? వాడు చెప్పే ముఖమేనా? చాలా కోపంగా అన్నాడు. అన్నయ్య బయటపడేవాడు కాదు, నీకు తెలుసుగా, మన పెళ్లి గురించి తనే చెప్పి ఒప్పించాడు. ఎంతో సంతోషించాడు జనార్దన్. ఓ, వాడందుకేనా ఆ పద్యం చదివాడు? తారక్ ఇంటికొచ్చాడు జనార్దన్. వాడు బయటికెళ్ళాడురా. తెలుసత్తయ్యా, కావాలనే వచ్చాను. వాళ్ళింకా అలాగే ఉన్నారా? తారక్కి మేనమామ వరస అయిన సుముఖి తండ్రి గురించి అడిగాడు. అలాగే ఉన్నార్రా, మనుషులు మారతారా అంత తొందరగా? వీడైనా అంతే కదరా, ఉద్యోగం కన్నా ఇదే ముఖ్యం. ఊరుకో అత్తయ్యా, వీడి దారి రాచబాట. తారక్ ఇంటికొచ్చాడు. ఏరా, మీ అత్తయ్యనేమడిగావు? ఏమైనా నువ్వు చెప్పవుగా, ఆ విషయాలు ఎత్తితే రుద్రుడవుతావుగా. ఏది ఎలా ఉన్నా ఇక్కడ నాకు ఆనందం ఉందిరా. ఆపదైనా ఉత్సవమైనా భూషణమే నాకిక్కడ. వేదం చెప్పినట్లు నా ప్రయచ్చంతు సౌఖ్యం. నాకు అంతగా లేకపోతే నువ్వు ఉన్నావుగా.
సుముఖి వాళ్ళు ఈసారి పండక్కొచ్చారు. వాళ్ళొస్తే ఇంట్లో లేకుండా తప్పుకుంటాడు తారక్. బావ వెళ్ళిపోయాడా అత్తా? అవునే, రా. వంటింట్లో అవి ఇవి సాయం చేస్తూ కూర్చుంది. పనైపోయింది. పదవే, వాడి గదిలో కూర్చుందాం. నడుం వాల్చారు. బయట నుండి వచ్చిన తారక్ వీళ్ళిద్దరినీ చూసి బయటే కూర్చుండిపోయాడు. బావా, నన్ను సాయంకాలం పొలం దగ్గరకు తీసుకెళ్ళవా? సరే, గుడిలో పనయ్యాక వస్తా. గుడికి వచ్చిన జనార్దన్తో కాసేపు మాట్లాడి కాస్త చీకటి పడ్డాక వచ్చాడు. తయారై కూర్చున్న సుముఖిని చూసి కాదనలేకపోయాడు. ఇద్దరూ వెళ్లారు. పౌర్ణమి వేలాడుతూ వెన్నెల. ఎప్పుడైనా తను చదివిన విషయాలు చెప్పేవాడు సుముఖితో. ఇప్పుడు బాలలాంటి సీతమ్మ చంద్రుడిలాంటి ముఖం రాముడితో దిగులు లేకుండా ఆడుకునేదట అడవిలో కూడా. రాముడుంటే సీతమ్మకి అడవైనా అయోధ్యే బావా. కంపెనీలో సమస్య గురించి ఆలోచిస్తున్నాడు సుముఖి తండ్రి. ఇంతలోపల ఫోన్. సమస్య పరిష్కారమైందని. Thanks రా అని చాలాసార్లు చెప్పాడు. నాకు thanks చెప్తావేమిట్రా, ఈ క్రెడిట్ తారక్దిరా, వాడికి చెప్పు. అదేమని ఆశ్చర్యపడి అడిగాడు సుముఖి తండ్రి తన ఫ్రెండ్ కమ్ బిజినెస్ పార్ట్నర్ని. ఆయనకు తారక్ బాగా తెలుసు. అంతా వివరంగా చెప్పి, ఏరా వాడు బాగా చదువుకున్నవాడని పూర్తిగా మర్చిపోయావే. వారానికి కొన్ని గంటల పాటు నాకు ఇట్లాగే సాయం చేయమని అడిగాను. వీలున్నప్పుడల్లా చేస్తానన్నాడు. ఉద్యోగం అంటే రాడుగా మరి. ఎదురుగా తారక్ అప్పుడే వస్తున్నాడు. అమ్మా, ఈరోజు గుడిలో మహాన్యాసం ఉంది, నాకు ఆలస్యం అవుతుంది, భోజనాలు మీరు చేసేయండి. మావయ్య ఉన్నట్లుండి, ఏరా నా కూతురిని చేసుకోరా అనేశాడు. ఉలిక్కి పడ్డారందరూ తారక్తో సహా. విషయమంతా అందరితో చెప్పి, సారీరా తారక్ అన్నాడు. భలేవాడివి మావయ్య. లేదురా, చదువు ఉద్యోగాలు చేయగలిగే శక్తి ఉండి నిధి కన్నా సన్నిధి ముఖ్యం అనుకున్నావురా. ఆ మాఘమాసంలో తారక్ సుముఖిల పెళ్ళి, చైత్రంలో అనఘ జనార్దన్ల వివాహం జరిగిపోయాయి. ఇది సన్నిధి కథ. పరమేశ్వరుని సన్నిధినే అతడు పెన్నిధిగా భావిస్తే, అతడి సన్నిధినే ఆమె పెన్నిధిగా తలిచింది. ఒకరి సన్నిధి మరొకరికి పెన్నిధి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.